Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
ఆదిలాబాద్ జిల్లాలోని మెస్రం వంశ గిరిజనుల ఆరాధ్య దైవం నాగోబా సన్నిధిలో జాతర మహోత్సవం వైభవంగా కొనసాగుతోంది. ఆనవాయితీ ప్రకారం ఈ జాతరలో భాగంగా సోమవారం కేస్లాపూర్లో నాగోబా దర్బార్ను నిర్వహించారు. ఈ దర్బార్కు జిల్లా ఇన్ఛార్జ్, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి దనసరి అనసూయ అలియాస్ సీతక్క ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఖానాపూర్ శాసనసభ్యుడు వెడమ బొజ్జు అధ్యక్షతన జరిగిన ఈ దర్బార్లో ఆదిలాబాద్ పార్లమెంటు సభ్యులు సోయం బాపురావు, జిల్లా collector PS Rahul Raj, SP Ghouse Alam, ITDA project అధికారి ఖుష్బూ గుప్తా, జిల్లా అటవీ అధికారి ప్రశాంత్ జీవన్ పాటిల్, మాజీ పార్లమెంటు సభ్యులు గోడెం నగేష్, ఇంకా పలువురు ప్రజా ప్రతినిధులు, జిల్లా అధికారులు, గిరిజన సంఘాల నాయకులు, మెస్రం వంశ పెద్దలు పాల్గొన్నారు. దర్బార్కు ముందు మంత్రి, అధికారులు నాగోబాను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మెస్రం వంశస్థులు సంప్రదాయ పద్ధతిలో వారిని సత్కరించారు. అనంతరం ఉట్నూరు ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి ఖుష్బూ గుప్తా స్వాగత ఉపన్యాసంతో దర్బార్ మొదలైంది. ఈ సందర్భంగా సభాధ్యక్షత వహించిన ఖానాపూర్ శాసనసభ్యుడు వెడమ బొజ్జు మాట్లాడుతూ ఈ ప్రాంత అభివృద్ధికి ప్రభుత్వం కేటాయించిన నిధుల గురించి, తీసుకునే చర్యలను గురించి వివరించారు.
గౌరవ సీఎం గారిని కలిసిన తర్వాత ఈ ప్రాంతానికి సంబంధించిన కొన్ని సమస్యలు మెస్రాం వంశస్థులందరూ కూడా వివరిస్తే ఈ నెల 2వ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి ఈ యొక్క జాతర మిగతా అభివృద్ధి పనుల కోసం 6 కోట్ల నిధుల్ని విడుదల చేయడం అనేది జరిగింది. దాంతోపాటు అడిషనల్ కోటి రూపాయలు బయట ఏవైతే టాయిలెట్స్, బాత్రూమ్ కావచ్చు, అదేవిధంగా జాతర నిర్వహణ కోసం కావచ్చు డబ్బులు ఖర్చు పెట్టాలని కోటి రూపాయలు రిలీజ్ చేయడం అనేది జరిగింది. చాలా గ్రామంలో త్రాగునీరు రావడం కష్టంగా ఉంటుంది. గుట్టల ప్రాంతంలో కావచ్చు, మైదాన ప్రాంతంలో కావచ్చు, చాలా ప్రాంతాల్లో మిషన్ భగీరథ ద్వారా నీరు రావడం లేదని భూసిమెట్ క్యాంపులో దానికి సంబంధించి 60 కోట్లను నిధుల్ని మంజూరు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతంలో విద్యాపరంగా డెవలప్మెంట్ కావాలనే ఆలోచనతోటి 10 కోట్లు గురుకుల కోసం మొన్న శాంక్షన్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా అనేక సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో గిరిజన విశ్వవిద్యాలయం కావాలని ఈ ప్రాంతంలో పోరాటాలు జరుగుతున్నాయి. మన ప్రభుత్వమే కాబట్టి మొన్న కూడా గౌరవ ముఖ్యమంత్రికి దృష్టికి తీసుకెళ్లడం అనేది జరిగింది. మరి ఉట్నూరు కేంద్రంగా భూమి కూడా మాకు ఆల్రెడీ అలాట్మెంట్ అయి ఉన్నది. ఆ భూమిలో ఏదో ఒక శాఖని, ఎందుకంటే మా అమ్మాయిలందరూ కూడా దూర ప్రాంతాలు పోయి నర్సింగ్ కావచ్చు, జేఎన్ఎం కావచ్చు, అవన్నీ కూడా అక్కడ పోయి నేర్చుకుంటున్నారు. ఏ ప్రాంతంలో ఏదో ఒక శాఖని మా ప్రాంతంలో ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా మొన్న ఆ డెవలప్మెంట్తో పాటు మరి ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపానికి కోటి రూపాయలు రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఒక కుటుంబానికి జాగతో సహా ఇల్లు కట్టడానికి 5 లక్షలు, దాంతోపాటు ఒక లోన్ని అలాట్మెంట్ చేయడం అనేది జరిగింది. సుమారు ఒక్కొక్కరికి 20 లక్షల చొప్పున మరి అమరులైన కుటుంబాలను గుర్తించడం జరిగింది. అదేవిధంగా మిగతా రోడ్లు ఎక్కడైతే రోడ్లునే కొంత మాడిఫికేషన్ చేసి ఉన్నటువంటి బడ్జెట్ని ఈ ప్రాంతంలో ప్రతి సంవత్సరం రాపుకోలు ఇబ్బంది పడుతుంది అనే ఉద్దేశంతో డబుల్ రోడ్ ఏర్పాటు చేయాలి, మధ్యలో సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ఆ ప్రపోజల్ పెట్టించడం అనేది జరిగింది. తప్పకుండా దాని యొక్క ఇమీడియట్ దానికోసం కూడా రిలీజ్ చేయేటట్టు ఇది చేస్తారని, తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటి డయాగ్నోస్టిక్ సెంటర్ టీ హబ్ కేంద్రాన్ని ఈరోజు మంత్రివర్యులు సీతక్క గారి ద్వారా ప్రారంభించడం అనేది జరిగింది.
జిల్లా ఎస్పీ గౌస్ ఆలం మాట్లాడుతూ గతానికి ఇప్పటికీ పోలీసు వ్యవస్థలో చాలా మార్పులు వచ్చాయని, ప్రజలు నిర్భయంగా వచ్చి పోలీసులను కలిసి సమస్యలు నివేదించవచ్చని అన్నారు. జాతర సందర్భంగా చేపట్టిన బందోబస్తును గురించి వివరించారు.
శ్రీ Nagoba జాతర రిలేటెడ్ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో ఇది సెకండ్ బిగ్గెస్ట్ జాతర ఆఫ్టర్ మేడారం. దీనికోసం పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి చాలా మంచి మేము బందోబస్తు అరేంజ్ చేశాము. 3 డేస్ నుంచి ఇక్కడ ఆల్మోస్ట్ 500 మంది పోలీస్ సిబ్బందులు పని చేస్తున్నారు మీకోసమే. ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ కూడా ఫర్ your services only మేము పని చేస్తున్నాము. Just one example I share. ఈ డిస్ట్రిక్ట్లో వచ్చిన తర్వాత చాలామందిలో మాట్లాడాను, చాలామంది ఆదివాసులతో మాట్లాడాను. సో ఒక ఆదివాసీ విలేజ్ విజిట్ చేసినప్పుడు కొంతమంది ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఏ ఏ సర్వీస్ మేము ఇస్తున్నాము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి అది ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు చాలామంది ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అది పోలీస్ స్టేషన్లో ఎట్లా వెళ్ళాలి సార్, మన వాళ్ళు పోలీస్ వాళ్ళకి చూసి భయపడి ఉంటారు, పోలీస్ స్టేషన్ వెళ్ళి పిటిషన్ ఇచ్చి సాల్వింగ్ your problem ఎట్లా అవుతుంది. సో దీనికోసం నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు 30-40 years back police department పరిస్థితి డిఫరెంట్ ఉంది, ఇప్పుడు డిఫరెంట్ ఉంది. ఇప్పుడు పీపుల్ ఫ్రెండ్లీ పోలీస్ ఇది. పోలీస్ వాళ్ళు చూసి భయపడి ఉండడానికి అవసరం లేదు, మీ ఫ్రెండ్ లాగా అనుకోండి. We are your friend only, we are at your services. మీకోసం ఇక్కడ అందరూ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి పని చేస్తున్నాము. So request to all, please approach police. ఎప్పుడైనా మీకు ప్రాబ్లం ఉంటే we are happy to help and మీకోసం ఇక్కడ ఉన్నాము మేము. అది కాకుండా ఈ దర్బార్లో రేస్ చేసిన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి గ్రీవెన్స్ అన్నీ నేను నోట్ చేశాను. ఏమైనా ఉంటే I will take necessary action on that. Thank you for giving me this opportunity. Thank you very much.
Adilabad parliament సభ్యులు సోయం బాపురావు మాట్లాడుతూ ఆదివాసీ గిరిజనుల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం చేపట్టిన పథకాలను వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం వాటి అమలుకు సహకరించాలని కోరారు.
ఏదైతే పీటీకి సంబంధించిన తెగలేవైతున్నాయో ఆ తెగలన్నిటి కూడా ప్రధానమంత్రి గారు జన్మన్ అనే పథకం పేరు మీద పీటీజీకి సంబంధించిన తెగలు ఏవైతున్నాయో వాళ్ళందరికీ కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి మొన్ననే మరి భగవాన్ బిర్సా ముండా జయంతి రోజు మరి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా అధికారులు కూడా ఏదైతే పీటీకి సంబంధించిన తెగలు ఏవైతున్నాయో వాళ్ళకు అన్ని విధాలు కూడా వాళ్ళని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేయాలి. అదే రకంగా ప్రభుత్వం కూడా దానికి సహకరించాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా ఏదైతే భారతదేశంలో ప్రధానమంత్రి గారు ఏదైతే ఆదివాసులందరూ కూడా అభివృద్ధి కావాలన్న ఉద్దేశంతో దేశం మొత్తం అన్ని రాష్ట్రాల్లో కూడా వందన యోజన అనే ఒక స్కీము ప్రారంభించడం జరిగింది. కానీ రెండు రాష్ట్రాలలో మాత్రం ఆ వందన యోజన స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయకుండా ఇవాళ ఆదివాసీ గిరిజనులందరూ కూడా అన్యాయం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, వందన యోజన స్కీమ్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందో ఆ వందన యోజన ఇంప్లిమెంట్ చేస్తే తప్పనిసరిగా ఆదివాసులందరికీ కూడా న్యాయం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా అనేక గ్రామాలలో రోడ్లు లేని గ్రామాలు ఉన్నాయి కాబట్టి ఈ ప్రభుత్వం తప్పనిసరిగా సీతక్క మీద మన ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా ఒక నమ్మకం, విశ్వాసంగా తోటి ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రోడ్లు లేని గ్రామాలు ఏవైతున్నాయో వాటిని అన్నింటినీ కూడా ఖచ్చితంగా చేయడానికి ప్రయత్నం చేయాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఏదైనా సహకారం కావాలన్నా కూడా తప్పనిసరిగా అభివృద్ధి కోసం మేము సహకరిస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది.
జిల్లా కలెక్టర్ పిఎస్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ ఐటీడీఏ ద్వారా లబ్ధిదారులకు రావాల్సిన ప్రతి పథకాన్ని వారికి చేరవేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. అలాగే దర్బార్లో తమ దృష్టికి వచ్చిన సమస్యలన్నింటినీ పరిష్కరించేందుకు జిల్లా యంత్రాంగం కృషి చేస్తుందని హామీ ఇచ్చారు.
సో ఆదివాసీలకు ఎస్పెషల్లీ మన జిల్లాలో చూసినట్టయితే విద్య, వైద్యం, ఉపాధి, వ్యవసాయం, విద్యుత్, కనెక్టివిటీ, రోడ్లు, మళ్ళీ పోడు భూములు. సో ఇవి చాలా 7 ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. మరి 7 ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్లో కూడా అన్ని శాఖలకు సంబంధించి వాళ్ళందరినీ కూడా సమన్వయపరుస్తూ ఒక ప్రణాళికబద్ధంగా ఈ నెక్స్ట్ ఈ వచ్చే 1 ఇయర్లో ఏమేం చేయాలనేసి కూడా అన్ని శాఖల నుంచి కూడా ప్రణాళికలు ఏర్పాటు చేయడం జరిగింది. విద్యలో ఎట్లా ప్రమాణాలు ఇంప్రూవ్మెంట్ చేయడం, మన లెర్నింగ్ స్టాండర్డ్స్ అంతా ఇంప్రూవ్మెంట్ చేయడం, మంచి వైద్యం అందరికీ అందించే విధంగా చాలా మంచి డాక్టర్స్లని వాళ్ళందరినీ కూడా ఇక్కడికి రప్పియడం, మరి దాన్ని కూడా మినిస్టర్ గారికి అంతా కూడా నివేదిక ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక 400 హ్యాబిటేషన్స్ వరకు కూడా మనం 3 ఫేజ్ కరెంట్ ఆదివాసీ హ్యాబిటేషన్స్లలో అన్నింటిలో కూడా 3 ఫేజ్ కరెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో వ్యవసాయం కూడా ఇంప్రూవ్మెంట్కి ఏమేమి స్టెప్స్ తీసుకోవాలి, అదేవిధంగా NREGS ద్వారా కానివ్వండి, వేరే ఇతర స్కీమ్ల ద్వారా కానివ్వండి, కనెక్టివిటీ రోడ్స్ మన ఆదివాసీ ప్రాంతాలకు కనెక్ట్ చేసే విధంగా అవన్నిటిని ఏర్పాటు చేయడానికి ఏ విధంగా చర్యలు తీసుకోవాలనో అవన్నీ కూడా జిల్లా యంత్రాంగం తరఫున పటిష్టమైన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. సో ITDA ద్వారా ఏమేమైతే స్కీమ్స్ మన లబ్ధిదారుకి రావాలనో అవన్నీ కూడా ఏ విధమైన మిస్అప్రోప్రియేషన్ లేకుండా నిజాయితీగా వాళ్ళందరూ కూడా అందే విధంగా ఏమేమి స్టెప్స్ తీసుకోవాలనో అవన్నీ కూడా స్టెప్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. సో ఇందాక మాట్లాడిన ప్రతి ఒక్క తెగకు సంబంధించిన నాయకులు ఎవరైతే వాళ్ళ గ్రీవెన్సెస్ చెప్పినారో అవన్నీ కూడా మనం మినిట్స్ ఆఫ్ the మీటింగ్లో నోట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. సో మన డిస్ట్రిక్ట్ లెవెల్లో ఏమేమైతే గ్రీవెన్సెస్ ఉన్నాయో సో మన జిల్లా యంత్రాంగం తరఫున కానివ్వండి, ITDA తరఫున కానివ్వండి, ఇతర శాఖల ద్వారానైతేనేమి ఏవైతే మన జిల్లాలో పరిష్కారం అవుతాయో అవన్నీ కూడా తక్షణం పరిష్కారం అయ్యే విధంగా మరి జిల్లా యంత్రాంగం కూడా చర్యలు తీసుకుంటుందని ఈ విధంగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతూ ఉంది. సో ఏవైతే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలో మరి ఆనరబుల్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళి అవన్నీ ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాక 100% మన దగ్గర ఇంప్లిమెంట్ చేయడానికి కూడా అన్ని శాఖపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మరి ఇంకొకసారి Nagoba జాతరకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, సో మీ గ్రీవెన్సెస్ అన్నీ కూడా సాల్వ్ చేయడానికి కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఎప్పుడు కూడా ముందుంటుందని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.
జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క మాట్లాడుతూ దర్బార్ చరిత్రను వివరిస్తూ దాని ప్రాశస్త్యాన్ని భావితరాలకు అందజేసేలా, చరిత్ర గుర్తుండిపోయేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు.
ఈ వెనుకబడ్డ జిల్లా అక్షరంలో అగ్రభాగాన ఉన్నారు. మరి కల్మషం లేనటువంటి జాతులు ఉన్నటువంటి ప్రాంతం, పోరాటాల వారసత్వం ఉన్నటువంటి ప్రాంతం, చారిత్రక స్థలాలు, కట్టడాలు, అదేవిధంగా చరిత్ర ఉన్నటువంటి ప్రాంతం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రావడం నాకు అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. అదే కాకుండా మొదటిసారి మంత్రి హోదాలో ఈ యొక్క దర్బార్లో పాల్గొనేటువంటి గొప్ప అవకాశం కూడా నాకు కల్పించినందుకు మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రజా దర్బార్కు కారణమైనటువంటి వ్యక్తులు, మహనీయులు, పోరాట యోధుడు కొమరం భీం. ఆయన పోరాటాన్ని పరిశీలించడానికి వచ్చి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి మరి ఇలాంటి సమస్యలన్నింటికి కూడా పరిష్కార వేదికలు ఉండాలి, గుట్టల నుంచి పుట్టల నుంచి అందరం కలుసుకునే డే మరి జాతర సందర్భంగానే మరి హెమెండార్ఫ్ గారు గవర్నమెంట్కు సూచించడంతో అప్పుడు ఆనాటి ప్రభుత్వము నిర్వహించింది నిజాం ప్రభుత్వము, తర్వాత కలెక్టర్లు, ఎస్పీలు, ఇప్పుడు ప్రజాస్వామిక వ్యవస్థలో స్వతంత్రం వచ్చిన తర్వాత మనం నిర్వహించుకుంటున్నాం. కానీ దానికి కారణమైనటువంటి పూర్వాన్ని కూడా ఇప్పుడే కలెక్టర్ గారికి చెప్పిన నేను, ఖచ్చితంగా శిలాఫలకం మీద ఈ దర్బార్ యొక్క గొప్పతనం ఏంటిది, ఎందుకు ఈ దర్బార్ పెట్టుకుంటున్నాము, ఎవరి కోసం పెట్టుకుంటున్నాము అనేది కూడా ఖచ్చితంగా శిలాఫలకం మీద ఉండాలి. అది నా ఫండ్ నుంచి తప్పకుండా అలాట్ చేస్తాను కూడా నేను కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం తాను చిత్తశుద్ధితో పనిచేస్తానని, అధికారులు, ప్రజలు, ప్రజాప్రతినిధులు సహకరించాలని పిలుపునిచ్చారు. జిల్లా ప్రజల ప్రతి సమస్య పరిష్కారమయ్యేలా ప్రభుత్వ పరంగా అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటానని అన్నారు.
ఎవరెవరు ఏమేం రిప్రజెంటేషన్స్ ఇచ్చిరో వాటికి ఖచ్చితంగా ఆయా శాఖల వారిగా ఆయా గ్రామాల వారికి రిప్లై కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. పరిష్కరించేటి పరిష్కరించని కూడా ఏ కారణం రీత్యా మనం పరిష్కరించలేకపోయినాము అనేది కూడా వాళ్ళకి తెలియజేస్తే వారు ఇంకొక మార్గంలో అయినా ముందుకు వస్తారు. కాబట్టి తప్పకుండా మీ యొక్క సమస్యల పరిష్కారానికి కట్టుబడి ఉన్నాము. ఆదిలాబాద్ జిల్లాను అభివృద్ధిలో వేగవంతం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గ్రామాలు నిరంతరం పర్యటించి ప్రజలకు, యువతకు మోటివేషన్ ఇస్తూ వీలైనంత వరకు ఎక్కడికక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా మన పిల్లలు సెలెక్ట్ అయ్యే విధంగా మనం చొరవ చూపించాలి. ఎందుకంటే ట్రైనింగ్స్ ఇవ్వాలి వాళ్ళకు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టాలి, కాంపిటీషన్ ఎగ్జామ్స్కి వెళ్ళడానికి వాళ్ళకి కావాల్సినటువంటి మెటీరియల్ అందజేయాలి. వాళ్ళు ఓన్గా కొనుక్కునేటువంటి పరిస్థితి ఉండదు. లేదా ఆదిలాబాద్ జిల్లా మంచిర్యాలో లేకుంటే హైదరాబాద్ పోయో ఉండే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇట్లాంటి వాటి కోసం కూడా ఒక ప్రణాళిక చేయాలని నేను పిఓ గారిని, అదేవిధంగా మన కలెక్టర్లను అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా ఈ ఉమ్మడి జిల్లాలో పోరాట వారసత్వం ఉన్న ప్రదేశాలు కానీ, టూరిస్ట్ ప్లేసెస్ కానీ, మరి సహజ సంపద ఉన్నటువంటి ప్రాంతాలు కానీ అక్కడ ఖచ్చితంగా ఒక టూరిజాన్ని డెవలప్ చేయాలి. ఇప్పుడు మార్లవాయి ఉంది, ఆ యొక్క గొప్పతనాన్ని బయటికి తీయాలి. జోడగాడు ఉంది, ఆ యొక్క చరిత్రను కూడా ఇంకా మరింత విస్తరింపజేసి ఆ చుట్టుపక్కల యువతకు ఉపాధి కల్పించే విధమైనటువంటి స్వయం ఉపాధి కేంద్రాలను కూడా మనము నిర్మించాల్సిన అవసరం ఉంది. దానికి తగ్గట్టుగా ప్రణాళికలు చేస్తే వాటి కోసం కూడా ఫండ్స్ ఇస్తామని కలెక్టర్ గారికి ఇందాకనే చెప్పిన అందరు కలెక్టర్లకు కూడా మరి ఈరోజు ఫోన్ చేస్తా ఉన్నా, ఇదే సభా వేదిక కూడా తెలియజేస్తా ఉన్నా. చిత్తశుద్ధితోటి, మానవత్వంతో మంచి మనసు పెట్టి కష్టాన్ని ఇష్టంగా ఎంచుకొని పని చేయండి. తప్పకుండా మా జాతులు, వెనుకబడ్డ ప్రజలు అధికారులకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందరినీ కోరుతా ఉన్నా, పత్రికా మీడియా సోదరులు, అధికారులు, ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరిది ఒకే ఎజెండా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లడం కోసం. ఖచ్చితంగా నేను చిత్తశుద్ధితోటి ఉన్నా, అందరం కూడా చిత్తశుద్ధితో పనిచేద్దాం. అభివృద్ధి విషయాలలో నేను రాజకీయాల గురించి ఎప్పుడు ఎక్కడ కూడా ఎక్కువ మాట్లాడను. కేవలం ఎలక్షన్లప్పుడే రాజకీయం, తర్వాత అంతా సేవనే. కాబట్టి సేవ కోసం పనిచేద్దాం, ప్రజల జీవితాల్లో మార్పు తీసుకొద్దామని తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన వాళ్ళు చెప్పినటువంటి అన్ని అంశాలను మేము నోట్ చేసుకున్నాము. తప్పకుండా తొందరలోనే నాకు మేడారం జాతర ఉంది, జాతర అయిపోయిన వెంటనే అధికారులందరితో మళ్ళీ మీటింగ్ పెట్టుకొని డెవలప్మెంట్కి సంబంధించినటువంటి వాటి మీద నిధుల కేటాయింపు కానీ, సమస్యల పరిష్కారం కానీ, అదేవిధంగా మరి యూత్కు సంబంధించినటువంటి స్కిల్ డెవలప్ ఇష్యూస్ కానీ, ఎంప్లాయ్మెంట్ కానీ అవన్నింటినీ సరి చేసుకొని మరి అభివృద్ధి పదంలోకి వెళ్దామని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.
దర్బార్ సందర్భంగా పలువురు పాఠశాలలు, కళాశాలల విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. భద్రాచలం నుండి ప్రత్యేకంగా వచ్చిన కొమ్ము కళాకారుల నృత్య ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కేస్లాపూర్ జనసంద్రమైంది.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.